రైతులు ఆయిల్ పామ్ సాగు చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగనూరు మండలం నర్మెట్టలో 300 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ పనులను మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ జూన్ నాటికి ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం వెంకటాపూర్, ముండ్రాయి గ్రామాల్లో అకాల వర్షానికి దెబ్బతిన్న పంటల్ని మంత్రులు పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రులు తెలిపారు.
ఇప్పుడున్నాటికంటే దేశంలో అత్యున్నత ప్రమాణాలతోటి లేటెస్ట్ మిషనరీ తోటి నిర్మాణం జరుగుతున్నటువంటి ఫ్యాక్టరీ. కారణం ఏంటంటే మిషనరీ లేటెస్ట్ వస్తే OER percentage పెరిగితే రేపు మీరు నరిమెట్లో ఇంకా కొంచెం 2-3 పాయింట్లు ఎక్కువ తీసుకోగలిగితే ఇంకా రైతుకు 2-3 వేలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే నేను ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, లేటెస్ట్ మిషనరీ ప్రపంచంలో ఎక్కడుంటే అక్కడి నుంచి తెప్పించుకోమని చెప్తున్నాం. దానివల్ల పర్సెంటేజీ పెరిగితే మనకి రికవరీ, రైతుకి లాభం వస్తుంది. నిలబడాలి అని అంటే స్థిరమైన పంట వేసుకోవాలి. అదే ఆయిల్ ఫామ్ కి అయితే బ్యాంకులు ఎగబడి వస్తున్నాయి. ఎకరానికి 4 సంవత్సరాల్లో 51,000 రైతుకి సబ్సిడీ ఇస్తాము, మొక్కలు ఇస్తాము, డ్రిప్ ఇస్తాము, అంతర పంట వేసుకుంటే దానికి కూడా పైసలు ఇస్తాము.
ఎటువంటి పశుపక్షాదుల బాధలు లేకుండా, దొంగల బాధ లేకుండా, చాలా తక్కువ శ్రమతోటి డ్రిప్ ఆర్గనైజ్ చేసుకొని కొంత సైంటిఫిక్ గా పర్యవేక్షణ చేసుకోగలిగితే సంవత్సర కాలం పాటు ప్రతి 15 రోజులకు ఒక్కసారి ఆదాయం వచ్చే విధంగా మరి యొక్క ఆయిల్ ఫామ్ పంటలకు సంబంధించి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరికీ రాజకీయాలకు అతీతంగా మీరు ఒక్కసారి పంట మార్పిడి చేసుకొని ఆయిల్ ఫామ్ వేసుకొని చూడండి.